నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కందుల దుర్గేష్ గెలుపు కొరకు వెయ్యి కొబ్బరికాయల మొక్కు తీర్చుకున్న నిడదవోలు పద్మశాలీలు. భావనా ఋషి స్వామివారిని దర్శించుకున్న రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని శ్రీ భద్రావతి సమేత భావనా ఋషి దేవాలయం నందు నిడదవోలు ఎమ్మెల్యే కందుల దుర్గేష్ అఖండ మెజారిటీతో గెలుపొందినందుకు పద్మశాలీల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వెయ్యి కొబ్బరికాయలతో తమ మొక్కుబడులను తీర్చుకున్నారు. ఈ కార్యక్రమానికి పర్యాటక మరియు సినిమాటోగ్రఫీ రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ విచ్చేసి శ్రీ భద్రావతి సమేత భావనా ఋషి స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్కు ఆలయ కమిటీ అధ్యక్షులు నీలం నాగేంద్ర ప్రసాద్ మరియు సభ్యులు మంగళ వాయిద్యాలతో పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించిన అనంతరం పద్మశాలీల సంక్షేమ సంఘం వెయ్యి కొబ్బరికాయలను కొట్టి తమ తమ మొక్కుబడులను స్వామివారికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఎన్సీఎన్ ఛానల్ అధినేత పద్మశాలీల సంక్షేమ సంఘం అధ్యక్షులు నీలం నాగేంద్ర ప్రసాద్, సెక్రటరీ బండారు రాంబాబు, ట్రెజరర్ మంచి వీర వెంకట సత్యనారాయణ, పద్మశాలీల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు మల్లుల కామరాజు, కొప్పుల కాశీపతిరావు, నందం వీరరాఘవరావు, గౌరవ సభ్యులు నందం సత్యనారాయణమూర్తి, పెండెం రంగనాయకులు, మంచంశెట్టి గోవిందరాజులు, కాజులూరి వెంకటరమణ, కాజులూరి శివరామకృష్ణ, సప్ప వీర్రాజు, మల్లుల వీర వెంకట్రావు, సిహెచ్ పార్థసారథి, నందం అజయ్, నాగులపల్లి లక్ష్మణరావు, పట్టణ జనసేన అధ్యక్షుడు రంగా రమేష్, జనసేన నాయకులు కొత్తపల్లి బాలు, పాటే అయ్యప్ప, రాజా రామ్మోహన్ రాయ్ మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, పద్మశాలీల సంక్షేమ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఫోటోలు తీయించుకుంటారు చూసారా? పందులేరే పందులే ఇద్దరు ఫోటో తీయించుకుంటున్నారు పండుగ.
స్వరూపః పశుభవనందే సాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ముదామృతత్వత్తేషానః హిరణ్యేనాదోధ్యాయ శాసనాశ్రేభిः తస్మాద్విరాజేత విరాజో అధిపురుషః స జాతోచ్చర యస్మయస్మసర్దవిः సప్తాస్యాదం హృదయः శ్రీ సప్త సమితకృతాः దేవాయ యజ్ఞనిర్మాణాः అపత్యం పురుషం వశం తం యజ్ఞం పురుషోక్షన్నో పురుషం జాతమకృత రూపమేతి తత్పురుషస్య సమాజానమగ్రే వేదాహమేద పురుషం మహంతం ఆదిత్యవర్ణంతవస్తమానే సర్వాణి రూపాణి విచిత్రదేనః నామాని ముఖదాస్తే అమం పురుషాణ సర్వలోకం పురుషాణ తచ్చంజోరావృణేభిः గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవే సస్యరః తత్నిర్మాణే
పంతులు పంతులు
సాధ్యం.
సార్.
ఓం విశ్వనామ శ్రీ సీతర్వేభ్యో మహాజమే ముహూర్తస్తు ముహూర్తస్తు. రెండు కళ్ళకి ఎత్తుకోండి, వాసన చూడండి. ఇలా ఎడమకి వేసాను కింద ముక్కెట్టుకోండి. ఉత్తిష్టంతో భూమార్గాయ సమదేన బ్రహ్మ సమానవే ఓం చూడమ్మ శోభాది మార్కండేశార్ధమ సత్సంతాన సౌభాగ్య రాజముఖే రాజద్వారే దిగ్విజయ శిక్ష బ్రహ్మ శ్రీ భద్రవరుషమేత భావనాథ దేవతానుగ్రహ హిమాచోధ్యాయ కృష్ణ పాదో అశ్వతో విష్ణుకామతో శాసనాశ్రీ ఆత్మానం యశస్సు తెలుసుకోండి. దేవం ఆత్మానం పూజాద్రవ్యాన్ని లోటునే నమస్కారం. అంతువాంగ వేనామోస్త్రవస్త్రమమ్మ జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పర ఆనస్కృణ్వన్నోదరస్య దశానమ్మ తత్పురుషాన్ని పూర్తిదాతన విహరణాయ శ్రీ భద్రావతి బాణమ్మ స్నానం ధర్పయామి వస్త్రార్థం విజ్ఞాపయామి గణద్వారాంధ్రాదోషాన్ని పుష్పాంగ ఈశ్వరి ఓం సుముఖే నమః, ఓం ఏకంతాయ నమః, ఓం చుట్టుత్తే నమః, విశుత్తే నమః, విద్యాయ నమః, ఓం సర్వభూతప్రదాయ నమః, ఓం బ్రహ్మణస్య కథమేన పుణ్యా భోక్తామేశం కథమాన్ శ్రియం వాసమే కులే మాతమత్మాల్యం ఆధ్రామికరణమే సునేహ మాల్యం సహస్రీరు సాపృతః సహస్రాక్ష సహస్రబాలు.
తాంబూల సర్వోపచారాం సమర్పయామి. తాంబూల సర్వోపచారం తాంబూల సర్వోపచారాం సమర్పయామి. సత్యం ప్రజామే గోపాయ అమృతత్వాయ దేవతే జాతాంజస్వమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠాం అథర్వవిగమ్య ప్రజామే గోపాయ అమృతత్వాయ దేవతే జాతాంజస్వమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠాం అథర్వవిగమ్య గోపాయ అసమన్న భయాయుషే
రాజుగారు ఎలా చూడండి. నన్ను చూడు.
ద్వారా ఉన్న అవకాశం.
కానీ తర్వాత ఇప్పుడే అన్నగారు ఎలా చూడండి ఒకసారి.
చాలా కప్పండి. దండేసి అలా చూస్తాను కొద్దిగా.
దండి. చెయ్య.
అరే రానా బ్రదర్ సరే అండి, కనిపిస్తే కనిపించు ఫోటోలు దగ్గర.
అండ్ ఇందులో పేరు రాయాలండి. అండి అడ్డు లేకుండా కొట్టేస్తాం. జూన్ నాలుగో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకు నాలుగు.
నిడదవోలు పట్టణ పద్మశాలి సంక్షేమ సంఘం వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కారణం, మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల యొక్క గెలుపు కోసం ఈ సంక్షేమ సంఘం వారు చేసిన కృషి మరువలేనిది. ముఖ్యంగా ప్రసాద్ గారి నేతృత్వంలో పట్టణంలో ఉన్నటువంటి పద్మశాలి సోదరులందరూ, సోదరిమణులందరూ కూడా పెద్ద ఎత్తున మా కూటమికి సపోర్ట్ చేసి మేమెంత ఘన విజయం సాధించడానికి ప్రధాన కారకులైనందుకు వారికి కూటమి తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రచార కార్యక్రమాల్లో కానీ, ప్రజల్ని జాగృతం చేసి కూటమి వైపు ఆకర్షితుల్ని చేసే విషయంలో కానీ ప్రసాద్ గారు కానీ ఆయన సహచరులు కానీ చేసినటువంటి కృషి మరువలేనిది. దాంతోపాటు వారు ఎంతగా ఈ కూటమి విజయం సాధించాలని కోరుకున్నారంటే, ఇవాళ నేను ఎమ్మెల్యేగా నెగ్గితే వెయ్యి కొబ్బరికాయలు శ్రీ భద్రావతి సమేత భావనా ఋషి స్వామి వారికి సమర్పించుకుంటాం అనేటువంటి మాటతోటి ఇప్పుడు వెయ్యి కొబ్బరికాయలను కూడా కొడతా ఉన్నారు. ఇది ఎంతో ప్రేమ, అభిమానం, ఆత్మీయత ఉంటే కానీ జరగని పని. ముఖ్యంగా పద్మశాలి సంక్షేమ సంఘం వారు వారి యొక్క వితరణత కానీ, వారు చేసేటువంటి మంచి కార్యక్రమాలు కానీ, సమాజ సేవ కోసం వారు చేసేటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఇవన్నీ ఇప్పటికే నిడదవోలు పట్టణంలో చాలా ప్రాచుర్యం పొందాయి. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఈ సంక్షేమ సంఘం వారికి అన్ని విధాలా తోడ్పాటుతూ ఉంటామని, వారికి ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా కూడా సహకారం అందిస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వారు చూపిస్తున్నటువంటి ఈ ఆదరణ మరువలేనిదనేటువంటి మాటని తెలియజేస్తూ, అదేవిధంగా శ్రీ భద్రావతి సమేత భవన ఋషి స్వామి వారికి మరొకమారు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ దేవదేవునికి నా యొక్క ప్రత్యేకమైన ప్రార్థనలు చేసుకుంటూ, ఈ సంక్షేమ సంఘం విరాజిల్లాలని, శతసహస్ర వసంతాల పాటు ఈ సంఘం అద్భుతమైనటువంటి ప్రగతిలో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.